హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ములక్కాయ చిక్కుడుకాయ కూర. ముందుగా ములక్కాయ చిక్కుడుకాయ కూర తయారు చేసుకోవడం కోసం పెనం పెట్టి ఆయిల్ వేసుకుని దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి అవి దోరగా వేగేంత వరకు వేగించుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన టమోటాలు కూడా వేసి అవి కూడా మెత్తగా వేగే వరకు వేగించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు, ఈనెలు తీసి శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఇవి మొత్తం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. వీటిని మొత్తం కలిసేలా కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మరోసారి కలుపుకొని దీనిలో రుచికి సరిపడా సాల్టు, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని ఇవి మొత్తం బాగా కలిసేలా కలుపుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి కూర బాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కర్రీ ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే ములక్కాయ చిక్కుడుకాయ కర్రీ రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.